రాజ్యాంగ సవరణ చేయొచ్చా, చేయకూడదా, చేయాలా?
అది దానికి ఒక ప్రజాస్వామ్య నాయకులుగా మనం ఏ సవరణ చేసుకోవచ్చు. నీకు మొత్తం అధికారాన్ని తీసేయడానికి లేదు,
సవరణ చేసుకోవచ్చు అధికారం
తీసేయరాదు. దాంట్లో సవరణ చేసుకోవచ్చు, ఇంకా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక యాభై వేల మంది కోసం రాజ్యాంగం రాయబడ్డది అనుకున్నప్పుడు ఇలా మనం వంద కోట్లు దాటినాం. దాన్ని బిగ్గర్ ఇంకా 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 ఎట్లా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఈ ఈ కోటాలో ఇన్ని స్కూల్లే స్థాపించాలనుకుంటే దాంట్లో సవరణ చేసుకొని ఇంకా అధికంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏర్పడ్డప్పుడు ఈ దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉండే? దాంట్లో ఉన్నటువంటి సవరణల ప్రకారం దాని ప్రకారం జార్ఖండ్ ఏర్పడ్డది, తెలంగాణ ఏర్పడ్డది, ఇవన్నీ ఏర్పడ్డాయి కదా. అప్పుడు చాలామంది అన్నారు ఒకటే భాషకు సంబంధించిన వాళ్ళు రెండు రాష్ట్రాలుగా విడిపోవద్దని. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో క్లియర్గా మెన్షన్ చేసింది ఏమనంటే అత్యధిక ప్రజల చేత అల్పమైన ప్రజలు పీడింపబడద్దు అని. అప్పుడు మనం మైనర్ కదా తెలంగాణ వాళ్ళం, సో వాళ్ళ చేత మేము దోపిడీకి గురవుతున్నామని చెప్పి తెచ్చుకున్నాం. అందుకే నేను ఏమంటా అంటే రాజ్యాంగం చదవాలి. రాజ్యాంగం చదివితే అది ఒక కథ కాదు, బుక్ కాదు. ఇప్పుడు మామూలుగా మనకు రాజుకు నలుగురు పిల్లలు ఉండే, దానికి పన్నెండు మంది కొడుకులు పుట్టే ఇట్లా ఉండదు రాజ్యాంగం. చాలా రకాల అట్లా ఎన్ని ఆర్టికల్స్ ఎన్ని ఉన్నాయి, దానికి సబ్ ఆర్టికల్స్ ఎన్ని ఉన్నాయి, దాంట్లో ఎన్ని ఆబ్లిక్స్ ఉన్నాయి, ఎట్లా అది డివైడ్ అవుతుంది. నాకు కావాల్సినవి మాత్రమే తీసుకున్నా, నేను మొత్తం రాజ్యాంగం చదివినా చెప్పట్లేదు. అసలు ఆర్టికల్ త్రీ ఫార్టీలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ ఫండమెంటల్ ప్రకారం బీసీలకు ఏ రకమైనటువంటి న్యాయం జరగాలని చూసినారు. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం ఎస్సీలకు ఎంత వచ్చింది, ఆర్టికల్ త్రీ ఫార్టీ ఎస్టీ ఎస్టీలకు ఎట్లా వచ్చింది, ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటే ఏంది, వీటి నాకు కావాల్సినటువంటి సందర్భాలలో నేను రిఫరెన్స్ రాసుకోవడం కోసం చెక్ చేసిన. కానీ నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇది ఒక కథలాగా కొనసాగేది మాత్రం కాదు. ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంత ఈజీగా అర్థమే కాదు, అర్థం కాదు. ఎందుకంటే దాంట్లో దాంట్లో క్లియర్గా రాసింది ఉంటుంది. అది ఒక కథలాగా చదివితే మనం ఎన్నెన్న పుస్తకాలు చదవచ్చు, అదే పుస్తకాన్ని ఎన్నిసార్లు చదవచ్చు, కానీ కథలాగా కొనసాగేది కాదు అది. పోలీసులు అందుకే ఎన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ ఏదేది కావాలో అదే చదువుకున్నారా లేదా? జ్యుడిషియరీ వాళ్ళు జ్యుడిషియరీ చదువుకున్నారు, రక్షణ వాళ్ళు రక్షణ చదువుకున్నారు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు అట్లా. దాన్ని అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేది not that much of easy. కానీ చదవడం మొదలు పెడితే కనీసం ప్రథమ పేజీ చదివితే, భారత ప్రజలమైన మేము అనేది చదివితేనైనా దాన్ని మొత్తం అందులో రాసింది ఉంటుంది. వాక్ స్వేచ్ఛ, మతంలో ఉన్నటువంటి అవమానాలను ప్రకటించుకునేది, మా మతం పట్ల జరుగుతున్న మంచి, ఇంకో మతం మా పట్ల రెచ్చగొడుతున్నటువంటి విద్వేషాలు, ఇవన్నీ కాకుండా సమానత్వం, సోదరభావం, స్త్రీలపై సంరక్షణ, ఇవన్నీ కూడా కనీసం ప్రథమ పీఠికలన్నా ఉంటే అదన చదవాలనేది నా కోరిక.
అన్న ఒక మీది ఎప్పుడూ ప్రజల్లో ఉండే ఒక పాట.
<laughs> అంటే ఒకటి చెప్తా చూడన్న, నేను ఎంటర్టైన్మెంట్ చేసే పాటలు రాయలేదు, ఎప్పుడు కూడా ప్రజల్లో ఆలోచింపజేసే పాటలే రాసిన. దేవుడి పేరు మీద జరుగుతున్న అన్యాయం, ఇప్పుడు ఒక చిన్న సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా. మొన్న రీసెంట్గా ఒక మీడియా మిత్రుడు బయటకు వెళ్తే తెలిసిన విషయం ఏంటంటే, అయోధ్య రామ మందిరం కోసం ఒక వెడల్పోయినటువంటి రోడ్ని సవరి సవరించారు.
ఉత్తరప్రదేశ్, బీహార్ అనేటి భారతదేశంలో లార్జెస్ట్ స్టేట్స్, చాలా పెద్ద స్టేట్స్. అట్లాగనే ఎకనామిక్లో కూడా మిగతా రాష్ట్రాల కంటే ఎక్కువ బడ్జెట్ కేటాయించుకునేటువంటి కేపబిలిటీ ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా అవి. శనగలు అమ్ముకునేటువంటి ఒక ముసలాయన దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టి అడిగితే ఏమన్నాడు తెలుసా? రామ మందిరం పేరు మీద మా ఇళ్ళని కూలగొట్టిండ్రయ్యా. ఇక్కడ ఇల్లు కూలగొడుతున్నామంటే ముందుగానే వాళ్ళకు షిఫ్టింగ్ ప్లేస్లో ఇల్లు కట్టి వాళ్ళ వాళ్ళకి వసతులను ఏర్పాటు చేసిన తర్వాత వీటిని కూలగొట్టాలి, అవునా కదా? వాళ్ళు ఎవరు? భారతీయులే కదా, మన దేశంలో వేరేళ్ళు కాదు కదా. ఆయన ఏడుస్తూ చెప్తున్నాడు, మమ్మల్ని తీసుకుపోయి కార్ఖానాలు వేసిరు అని. ఇక్కడున్న ప్రజలందరినీ తీసుకుపోయి ఇన్స్టెంట్గా ఇల్లు కూలగొట్టేసిరు, మమ్మల్ని తీసుకుపోయి కార్ఖానాలు వేసిరు అన్నాడు. అంటే కార్ఖానా అంటే ఒక ఓపెన్ ప్లేస్లో తీసుకుపోయి అన్న పాడేసిండ్రు. స్కూళ్ళు లేవు, సరైన వైద్యం లేదు, ఏమి లేదు.
అదొక్కటే ఆయన ఒక్కటే వీడియో చేశారు మీరు అయోధ్యలో?
నీకు మీరు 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 ఆ న్యూస్లో చాలా వీడియోస్ చూడొచ్చు. ఒక స్త్రీ మాట్లాడుతూ చాలా బాధపడుతూ ఏడ్చింది, తుమ్ గరీబీ హటాओ బోల్ గరీబీ హటాతే నాంపే గరీబోంకు హటారే అని. మీరు పేదరికాన్ని నిర్మూలిస్తామనే పేరు మీద పేదల్ని నిర్మూలిస్తున్నారు అని చెప్పి మాట్లాడింది. నేను ఏమంటున్నా అంటే నాకు బీజేపీ గవర్నమెంట్ ఏం అగెనిస్ట్ కాదు, ramudu ఎప్పుడు అట్లా చెయ్యమని ఏ లంజావుడుకు చెప్పడు. దేవుడు అనే వ్యక్తి అందరినీ సమానమైనటువంటి ప్రేమతో చూడాలంటారు, కానీ దేవుడి పేరు మీద ఈ అఘాయిత్యాలు చేస్తున్నారని చెప్తున్నాను నేను. నాకు బీజేపీ గవర్నమెంట్తో నచ్చింది ఏమున్నది?
వీడియో చూసారా మీరు? మాన్యువల్
నేను వీడియో చూసినా వీడియో చూసినా అంటే క్లియర్గా కనబడుతుంది కదా. ఇప్పుడు అంటే రేపు పొద్దున రిపోర్టర్లు అందరూ తప్పు చేస్తారనే ఉద్దేశం కాదు.
సరే, నేను దీనిపైన నేను బిఫోర్ రామ మందిరం కట్టక ముందు వెళ్ళి అయోధ్య మొత్తం తిరిగా, కట్టిన తర్వాత వెళ్ళలే.
అక్కడ
నా స్నేహితులు కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళతోటి, రకరకాల వాళ్ళతోటి నేను నేను చేసిన ఎంక్వైరీ వేరు. దీనిపైన ఈ వీడియోస్ వచ్చిన తర్వాత కూడా ఎంక్వైరీ చేశాను. సొంత గృహాలు ఎవరికైతున్నాయో వాళ్లకు ఔటర్ రింగ్ రోడ్డు సరౌండింగ్లో మొత్తము రోడ్ వైండింగ్లో ప్రతి ఒక్కరికి ఇల్లు, కంపన్సేషన్, వాళ్ళకు కావాల్సిన బిజినెస్లు, అన్ని డబ్బులు. ఇక్కడ మన తెలంగాణ గవర్నమెంట్ మల్లన్న సాగరు ఇవన్నీ అయినప్పుడు ఎలాగైతే వీళ్ళు ఇచ్చారో లబ్ధి పొందిన వాళ్ళు కూడా తప్పుడు అని చెప్పడం జరిగింది.
ఓకే
ఎలాంటి ఇల్లు ఇచ్చారు వాళ్ళకు, పూరుగుడిసి ఉన్న వాళ్ళకు కూడా డబ్బు ఏడు లక్షల రూపాయలు ఎలాగైతే ఇక్కడ ఇచ్చారో పదిహేను లక్షల రూపాయలు ఇండిపెండెంట్ హౌస్లు అక్కడ అలా స్వయంగా ఇచ్చారు. ఆ ఫొటోస్ కూడా కావాలంటే లైవ్లో ఇప్పుడు నేను మాట్లాడించగలను అయోధ్యలో ఉన్న వాళ్ళ.
సరే, నేనేమంటున్నాను నేనేమంటున్నానంటే సరే మీరు
అయోధ్య దానివల్ల తర్వాత ఎకనామీ పెరుగుతుంది.
నేను
ఓకే, ఎవ్వరికి ఇల్లు లేదు రోడ్డు మీద పెట్టుకునే వాళ్ళకి ఎవరైతే కొంతమంది కొన్ని సందర్భాలు జరిగినప్పుడు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆ ఇబ్బందులు పడే అవకాశం లోకలైట్స్ ఎవరైతే ఉన్నారో, ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో అది కరెక్ట్ షార్ట్ అవుట్ చేసి చేయాల్సిన బాధ్యత లోకల్ ఆఫీసర్స్.
సరే నేనేమన్నా నేనేమన్నా నేను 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 గవర్నమెంట్ని నిందించలేదు.
వాళ్ళు చేసిన తప్పుకి ఒక గవర్నమెంట్
మీరు అందుకే పూర్తిగా మీరు ఒక రిపోర్టరు, సమాజం పట్ల మీకు ఒక అవగాహన, రెస్పాన్సిబిలిటీ ఉన్న వ్యక్తి, మీరు క్లియర్గా వినాలి. కావాలంటే నా వీడియోని మళ్ళీ రివైండ్ చేసుకొని వినండి. నేను ఏ గవర్నమెంట్ అయినా సరే దేవుడి పేరు మీద ప్రజలకు అన్యాయం చేయొద్దు అని అన్న.
ఇక్కడ రామ మందిరం వల్ల
అదే చెప్తున్నా, ఇప్పుడు ఆయన ఒక శనగల వ్యాపారం చేసుకునే వ్యక్తి, ఎంత పెద్ద ఇల్లు ఉంటుంది ఆయనకు? కోట్లు విలువ చేసే ఇల్లు అయితే ఉంటుంది. గట్టిగా మాట్లాడితే రెండు లక్షలు మూడు లక్షలు ఇల్లు ఉంటుంది.
ఆయనకు అక్కడ ఇల్లు లేదు. ఆ వీడియో నేను కూడా చూసా. అక్కడ లోకల్ వాళ్ళతోటి నేను
ఎవరు ఆ రిపోర్టర్ చెప్పండి, మీరు రిపోర్టర్ కదా.
రిపోర్టర్ కాదు, నా సన్నిహితుడు, నా ఫ్రెండ్.
ఒక నేషనల్ మీడియా రిపోర్టర్ అడిగిండు, మీరు అన్నారు కదా ఆ వీడియో నేను చూసినాను, ఆ రిపోర్టర్ ఎవరు చెప్పండి? ఆయన అందరికీ తెలిసిన వ్యక్తి, ఆయననే వెళ్ళి స్వయంగా లైవ్ పెట్టి రికార్డ్ చేసిండు. అంటే నేను ఏమంటున్నానంటే నా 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 పోరాటం అంతా కూడా దేవుడి పేరు చెప్పి నేను ఏ దేవుడు ఇట్లా చేయమంటాడని చెప్పి చెప్తలేదు అని చెప్తున్నా. ఇప్పుడు రామ మందిరం కట్టిండ్రు, నిజంగా మీరు అన్నట్టుగానే వాళ్ళందరికీ మంచి జరిగితే ఇలా సీట్లు ఏమొచ్చినా కనబడ్డది, సరైనటువంటి ప్రజలు నిర్ణయం చెప్పిండ్రు. ఇప్పుడు చూస్తున్న వాళ్ళకు కూడా తెలుసు, మీరు చెప్పినట్టుగా మంచి జరిగితే ఎందుకు చేస్తారు? Ramudu గుడి కట్టడం అనేది అందరు ఆకాంక్షనే కదా. మరి ఆ ప్రజలు ఎందుకు ఆ ప్రభుత్వాన్ని ఓడగొట్టే ప్రయత్నం చేసి వాళ్ళ ఓట్లు వేయకుండా ఎందుకుంటారు? నిజంగానే అన్యాయం జరగకపోతే ప్రజా తీర్పు మనం ఒప్పుకోవాల్సిందే మెజారిటీస్లా, అది మీరైనా నేనైనా ఎవరైనా సరే.
ఎవరైనా సరే కంపల్సరీ.
మరి ఏం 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 తీర్పిచ్చిండ్రు అయోధ్య ప్రజలు చెప్పండి, ఏం తీర్పిచ్చిండ్రు?
జరిగిన ప్రచారము తర్వాత ఎలక్షన్స్ తర్వాత జరిగింది ఏంటి మీకు తెలుసా? ఎలక్షన్ తర్వాత జరిగింది ఏంటి తెలుసా?
నేనేమంటున్నానంటే నేనేమంటున్నానంటే
అది న్యూస్ మీరు విన్నారా? ఎలక్షన్ తర్వాత ఒక పదిహేను రోజుల తర్వాత జరిగింది ఏంటో మీరు న్యూస్ విన్నారా?
ఇప్పుడు ఏ ఎలక్షన్లో ఎన్ని స్టంట్లు వేసినా, అధికార ప్రభుత్వం స్టంట్లు వేసినా, అపోజిట్ ప్రభుత్వం స్టంట్లు వేసినా ఓటేయాల్సిన వాళ్ళు ఎవరు కదా?
ప్రజలు
దాన్ని మనం ఆపలేం. వాళ్ళు డబ్బులు తీసుకొని ఓట్లు వేసినా, డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేసినా, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చి ఓట్లు వేసినా, ఉద్యోగాలు రాక ఓట్లు వేసినా, వాళ్ళకి అన్యాయం జరిగి ఓట్లు వేసినా, అన్యాయం జరగకుండా ఓట్లు వేసినా వాళ్ళ తీర్పును మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. అయోధ్య అనేది it's major in the India, it's not a normal point. కొన్ని సంవత్సరాల పోరాటం ఫలించింది అది.
రెండు వేల పోరాటం
మరి ఆ ఫలితానికి ప్రజలు ఆకాంక్షలు తెలియజేయలేదే, ఆనందాన్ని తెలియజేయలేదే. నేను ఎందుకు అంటున్నానంటే తెర వెనకాల ఏం జరుగుతుందో మనకు తెలియదు. తెర ముంగటికి మీలాంటి రిపోర్టర్లు బయటకు వచ్చినటువంటి విషయాన్ని తెలియజేసినప్పుడు ప్రజాస్వామికవాదులుగా మేము కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, పోరాటాలు చేస్తారు, దాని మీద స్పందిస్తారు. నేను మీరు పాట పాడమన్నప్పుడు నేను ఏమన్నానంటే, Ramudu రాజ్యంలో మంచి జరగాలని రామాయణం చెప్తుంది, పేదలకు అన్యాయం జరగద్దు అనేది Ramudu బతుకుంటే ఖచ్చితంగా చెప్తాడు. నా పేరు మీద మాత్రం ప్రజల్ని హింసించుకొని తిన తిను అయితే ఏ Ramudu చెప్పడు, ఏ దేవుడు చెప్పడు. నా బాధ ఏంటంటే నేను రాసే పాటలు కూడా అట్లానే ఉంటాయి, దేవుడి పేరు చెప్పి అరాచకాలు చేయకండి అని చెప్పి నేను అన్నా. ఇది వాళ్ళకి అర్థం కాక మొన్న రాహుల్ గాంధీ గారు శంకరుడు ఫోటో కట్టుకుంటేనే తప్పు అనబట్టారు. అంటే వీళ్ళు ఎట్లా తయారు చేసిరంటే, ఊనాలో ఒక సంఘటన జరిగింది, కొన్ని రోజుల క్రితం జరిగిన సంఘటన చెప్తాను, అది బీజేపీ గవర్నమెంట్లో. అక్కడ ఉండేటువంటి చర్మకారులు చనిపోయినటువంటి గొడ్ల నుంచి, ఎడ్ల నుంచి, బర్రెల నుంచి చర్మాన్ని తీసి లెదర్ ఫ్యాక్టరీలోకి పంపించే పని వాళ్ళు.
అట్లా చర్మాన్ని వలుస్తున్నటువంటి ఒక ముగ్గురు అబ్బాయిని తీసుకొని పోయి జైలు వెహికల్ కట్టి తుక్కు తుక్కు కొట్టి వీడియో వైరల్ చేశారు ఉత్తరప్రదేశ్లో.
చనిపోయిన ఇప్పుడు మనం పల్లెటూరులో చూస్తుంటాము, వాటితో చెప్పులు కుడుతుంటారు.
అదే చెప్తున్నా. అప్పుడు ఏమని రాసిన నేను, రామరాజ్యము మనువాద రాజ్యము, మానవత్వమన్న మాట లేని రాజ్యము, గోవు మాత అంటూ మొక్కేటి పాలకులురా, అది సచ్చిపోతే ముట్టలేని లుచ్చన కొడుకులురా, జంతువులను దైవమంటూ మొక్కే జ్ఞానము, సాటి మనిషిని ప్రేమించలేని అజ్ఞానము. నేను ఇక్కడ ఎవరిని తిట్టలే. బతుకిన్నంతసేపు ఆవుని దేవుడిని మొక్కిండ్రు, చచ్చిపోయినాక మావాడు తీసుకుపోయి దాని చర్మాన్ని తీసి లెదర్ ఫ్యాక్టరీ, వాడు ఒక పాపం జీతగాడండి, మరి వాడిని తీసుకుపోయి కొడతారు. నిజంగా మీరు గొప్పోళ్ళు అయితే లెదర్ ఫ్యాక్టరీ మీద దాడి చేయాలి. ఈ చర్మాన్ని ఇప్పుడు సహజత్వంగా పుట్టింది, సహజత్వంగా కలిసిపోవాలి మట్టిలో. ఇప్పుడు ఆ లెదర్ ఫ్యాక్టరీకి పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంట్ వాడు. ఆ లెదర్ ఫ్యాక్టరీలో వచ్చిన లెదర్ని తీసుకుపోయి బయట దేశాలకు ఎగుమతి చేసుకుని కోట్లు సంపాదించేటోడు ప్రభుత్వం కింద పనిచేసేవాళ్ళు. మొత్తం మా వాళ్ళని కొట్టడం ఏంది నాకు అర్థం కాదు.
అదే లెదర్ నాకు ప్యూర్ బ్రాండ్ కావాలి, లెదర్ బ్రాండ్ కావాలి, ఒరిజినల్ లెదర్ ఉందా, బెల్ట్, పర్సు, బ్యాగ్.
మరి నేనేమన్నా ramudu ఎక్కడైనా చెప్పిండా అయ్యా? లేదు కదా, నన్ను కొట్టమని చెప్పి. ఇప్పుడు క్లియర్గా మన దగ్గర ఆ రికార్డ్స్ ఉన్నాయి. మా బీఫ్ని ఎక్స్పోర్ట్ చేస్తుంది అత్యధికంగా ఎక్కడి నుంచి అనేది. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మొన్న రీసెంట్గా ఆంధ్రాలో కూడా అదే జరిగింది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఓడిపోయిన తర్వాత టీఆర్ టీడీపీలు అది గెలిచిన తర్వాత పోయి అక్కడ ఉన్నటువంటి కామన్ ప్రజల మీద దాడి చేస్తారు. నేను ఏమంటున్నా, దోసుకున్న వాళ్ళ మీద దాడి చేయి కదా. అరే పాపం వీళ్ళు ఏం చేసారు కింద వాళ్ళు ఉత్తా, వీడు అటు కాదు ఇటు కాదు.
ఎవడైతే మెయిన్ ఉండో వాని మీద దాడి చేయండి, ఆ కింద ఉన్న వాళ్ళ మీద ఎందుకు?
మరి మరి నేను నా బాధ కూడా నేనేమంటున్నా అంటే బీఫ్ని ఎక్స్పోర్ట్ చేయొద్దు అనేటువంటి ఆకాంక్ష భారత రాజ్యాంగమే చెప్తుంది. సాధు జంతువుని చంపొద్దు, నేను కాదంటలేదండి. నువ్వు తినటం పోయి కొడుతున్నావు. అరే నీ అమ్మ బయట దేశం పో, ప్రపంచంలో నెంబర్ వన్ బీఫ్ దొరికే దేశమే తెలుసా భారతదేశమే. అల్ కబీర్ అనే పేరు నేను అబ్రాడ్లో జాబ్ చేసి వచ్చిన కాబట్టి నాకు తెలుసు. అల్ కబీర్ అనేది సౌదీలో ఫేమస్.